ఈరోజు ఎస్ఎస్సి రిజల్ట్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో రాసిన ఎగ్జామ్స్ ఈరోజు ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది దీంట్లో మరి ఘనంగా మనం చెప్పుకునేది ఏంటంటే కూర్చున్న మంచి రిజల్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం ఈరోజు ఇప్పుడు ఎస్ఎస్సి బోర్డు పెట్టిన చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో నిధించదగ్గ రోజు ఆరు వందలకి ఆరు వందల మార్కులు తెచ్చుకోవడం బోర్డు పెట్టిన చరిత్రలో ఇదే ఫస్ట్ టైము మరి వై నేహాంజరి అనే అమ్మాయి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది మరి ఒక జస్ట్ మనం ఫోర్ డేస్ క్రితం మనం మాట్లాడుకుంటూ సాయి మనోజ్ఞా మరి ఇండియాలో టాప్ ట్వంటీ ఫోర్ ఫస్ట్ సెషన్లో అయితే ఫోర్టీన్ మెంబర్స్కి వచ్చింది హండ్రెడ్ పర్సెంటేజ్ జేఈ మెయిన్లో అందులో మన ఆంధ్రప్రదేశ్లో హిస్టరీలో ఫస్ట్ టైం ఒక అమ్మాయికి రావటం అదే ఫస్ట్ అనుకున్నాం తర్వాత ఇప్పుడు మరి మళ్ళీ అమ్మాయి వై నెహాంజని మరి బోర్డు పెట్టిన చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో మరి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ సాధించడం మా నా భాష విద్యా సంస్థలకి గర్వకారణంగా భావిస్తున్నాం సాధించిన ఆ అమ్మాయికి ఆ అమ్మాయిని ప్రోత్సహించిన పేరెంట్స్ చదువు చెప్పిన గురువులందరికీ మరి ప్రోత్సహించిన మిత్రులు సేవ కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడే కాదు ఇంకా కే ప్రేమ సత్యలిఖిత ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ తెచ్చుకుంది సిక్స్ హండ్రెడ్ ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ ఇంకా కే హర్షిత్ ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ తెచ్చుకున్నాడు తర్వాత ఏ లిఖిత ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ పీవీఎస్ఎస్ శ్రీహాసిని ఫైవ్ నైంటీ ఎయిట్ సిక్స్ హండ్రెడ్కి తర్వాత ఎస్ షాలిని సంహిత ఫైవ్ నైంటీ ఎయిట్ ఎం ప్రియజోషిని ఫైవ్ నైంటీ ఎయిట్ అంటే సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మేలాంజనీ తెచ్చుకుంటే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ నైంటీ నైన్ ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది అట్లాగే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ నైంటీ ఎయిట్ ఇంకొక ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది మరి దీన్ని బట్టి సిక్స్ హండ్రెడే కాకుండా దానికి సపోర్ట్ ఇంకో కూడా అందరూ మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవడం అదే కాకుండా ఫైవ్ నైంటీ అబౌ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ అబౌ టూ నాట్ ఫైవ్ మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది టూ నాట్ ఫైవ్ మెంబర్స్ ఫైవ్ నైంటీ అబౌ మరి ముందుగా ఈ విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేస్తూ ఇంకా ఫైవ్ ఎయిటీ అబౌ నైన్ ఫిఫ్టీ టూ మెంబర్స్ ఫైవ్ సెవెంటీ అబౌవ్ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఫైవ్ ఫిఫ్టీ అండ్ అబౌవ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫోర్ మెంబర్స్ ఫైవ్ హండ్రెడ్ అండ్ అబౌవ్ సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ థర్టీ ఫోర్ మెంబర్స్ అంటే దీన్ని బట్టి మరి భాష్యం విద్యార్థులు రిజల్ట్స్ ఎంత ఘనంగా సాధించారనేది తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం అదే కాకుండా మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకునే వాళ్ళు టెన్ ఎయిటీ ఎయిట్ వన్ థౌజండ్ ఎయిటీ ఎయిట్ మెంబర్స్ మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకోవడం జరిగింది నైంటీ ఫైవ్ అండ్ అబౌవ్ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ట్వంటీ త్రీ మెంబర్స్ నైంటీ అబౌ ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ అట్లాగే సైన్స్లో మేము జనరల్ మ్యాథ్స్ సైన్స్ చూస్తుంటాం కాబట్టి గ్రూప్స్లో చూస్తాం కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ సెవెన్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ సైన్స్లో తెచ్చుకోవడం జరిగింది నైంటీ ఫైవ్ అండ్ అబౌవ్ ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ థర్టీ వన్ మెంబర్స్ నైంటీ అండ్ అబౌ సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎయిటీ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ సైన్స్లో తెచ్చుకోవడం జరిగింది మరి ఈ విధంగా మంచి ఫలితాలు సాధించినందుకు మరి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అలాగే మరి టీచర్స్ టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు మరి మా మీద ఆ స్టాఫ్ మీద నమ్మకం ఉంచి మరి ఇంతమందిని ఆ నమ్మకంతో మా దగ్గర జాయిన్ చేసి మరి చిన్నప్పుడు మా చేతుల్లో పెడితే టెన్త్ క్లాస్కి వచ్చే వరకు మరి వీళ్ళందరినీ సరైన క్రమశిక్షణతో మంచి ప్రోగ్రామ్తో వీళ్ళందరికీ మరి టీచింగ్ చేయటం ఎడ్యుకేషన్ ఇవ్వటం ఇవన్నీ చేసి వాళ్ళని మంచి మార్పులతోనే కాకుండా మంచి పిల్లలుగా మంచి భవిష్యత్తులో మంచి సిటిజన్స్గా తయారు చేయడానికి మా టీచర్లు అందరూ చాలా కష్టపడ్డారు వాళ్ళందరికీ ధన్యవాదాలు స్టూడెంట్స్ అందరికి శుభాకాంక్షలు పేరెంట్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్న అందరికీ కూడా మరి మీరు మా వెన్నటుండి పాతికేయ మిత్రులు మొదటి నుండి మన విజయాలని మన గర్వంగా జాతి మొత్తానికి అందిస్తున్న మీ అందరికి కూడా స్పెషల్గా థ్యాంక్స్ చెప్తున్నాను